అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi, welcome to Manam T V. నేను మీ మనోజ్. జూబ్లీహిల్స్లో ఉప ఎన్నిక జరగబోతోంది. సో మరి అభ్యర్థులు ఫైనల్ అయినట్టే ఉన్నారు, కానీ కాలేదు. కాంగ్రెస్ ఇద్దరిని పెట్టుకుంది, బీ బీజేపీ నుంచి లంకలో ఉన్నారు, అండ్ బీఆర్ఎస్ నుంచి ఎవరైతే ఇంకా చనిపోయిన అభ్యర్థి కుటుంబం నుంచి ఆవిడ పోటీ చేస్తున్నారు. సో కట్ చేస్తే ఇప్పుడు జూబ్లీహిల్స్లో ఎవరు గెలుస్తారు అనేది ఇప్పుడు ఒక హాట్ టాపిక్గా మారింది. ఎందుకంటే కాంగ్రెస్ ఇచ్చిన హామీలు అమలు చేయలేదని చెప్పి బీఆర్ఎస్ జనంలోకి గట్టిగా తీసుకెళ్తుంది. బీఆర్ఎస్ గడిచిన పదేళ్లలో ఏం చేయలేదని చెప్పి కాంగ్రెస్ చెప్తుంది. లంక బిందులు ఇవ్వలేదు వీళ్ళు, ఎంటీ బిందులు ఇచ్చారని చెప్పి Revanth Reddy గారు చాలా గట్టిగా ప్రతి సందర్భంలోనూ ఆయన చెప్పే మాట అది. అండ్ ఇంకోటి ఏంటంటే, అండ్ బీజేపీ చెప్తుంది ఏంటంటే, సెంట్రల్ గవర్నమెంట్ రీసెంట్గా అప్పుల చిట్టాలు రిలీజ్ చేసిందనమాట. బీఆర్ఎస్ పదేళ్లలో చేసిన అప్పు కన్నా కాంగ్రెస్ గవర్నమెంట్ టూ ఇయర్స్లో చేసిన అప్పే ఎక్కువ అంటూ కూడా తేల్చి చెప్పడంతో పార్లమెంట్లో ఇంకా మరింత వేడి రాజుకుంది. సో ఇలాంటి నేపథ్యంలో ఇప్పుడు ఒక సర్వే వచ్చిందనమాట. అదేంటంటే ఎవరు గెలుస్తారు ఏంటనే దానిపై mood for the public mood for the public survey ఒక రిపోర్ట్ ఇచ్చింది, ఎవరు గెలుస్తారు అనే దానిపై. సో సో వీడియో స్కిప్ చేయకుండా చివరికి చూడండి, చాలా నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తా. బీఆర్ఎస్ అభ్యర్థి పేరు సునీతమ్మ, మాగంటి సునీతమ్మ. సెకండ్ కాంగ్రెస్, సరే కాంగ్రెస్లో ఇద్దరున్నారు ఇక్కడ, అజారుద్దీన్ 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 అయితే పేరు ప్రముఖంగా అనిపిస్తుంది. And second one Naveen Yadav, Naveen Yadav ఉన్నారు. అండ్ థర్డ్ వన్ వచ్చేసి బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి, ఎక్స్పెక్టెడ్ నేమే దీపక్ రెడ్డి. ఓకే, ఇప్పుడు ఈ ముగ్గురు జూబ్లీ హిల్స్ నుంచి కంటెస్ట్ అయిపోతున్నారు. కట్ చేస్తే ఇప్పుడు బీజేపీ చెప్తుంది ఏంటి, లేదు బీఆర్ఎస్ పదేళ్లలో అప్పు చేసిన మాట వాస్తవమే, కానీ కాంగ్రెస్ అంతకన్నా ఎక్కువ అప్పు చేసింది అనేది బీజేపీ చెప్తున్న వాదన. బీఆర్ఎస్ ఏం చెప్తుంది, లేదు మాకన్నా వాళ్లే అప్పు చేశారు, సో మేము ఇచ్చింది లంకి బిందెలే, ఎంటీ బిందెలు కాదు అనేది బీఆర్ఎస్ చెప్తున్నమాట. సరే, బీఆర్ఎస్లో ఎన్ని తగాదాలు ఎన్ని ఇది ఉన్నా సరే ఆ పార్టీ నుంచే ఆ కుటుంబం నుంచే సునీతమ్మకి ఛాన్స్ ఇచ్చారు. సో సునీతమ్మ ఎంతవరకు జనాల్లోకి వెళ్తారు, ఎంత ఇంపాక్ట్ ఉంటుంది? సో మరి వాళ్ళ ఇంట్లో ఒక వ్యక్తి చనిపోయారు కాబట్టి ఆయనకి సంబంధించిన ఓట్లు దాదాపుగా త్రీ టర్మ్స్ ఆయన ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి ఆయన ఓట్లు ఇప్పుడు పడతాయా లేదా అనేది పక్కన పెడితే కాంగ్రెస్లో ఇంకా అభ్యర్థి ఖరారు అవ్వకపోవడం ఒక మేజర్ మిస్టేక్ అని చెప్పాలి కాంగ్రెస్కి. ఎందుకంటే అజారుద్దీన్ గతంలో ఈయన పోటీ చేసే ఓడిపోయారు, సో మళ్ళీ చేస్తే ఇస్తారా లేదా అనేది ఒకటి. అండ్ ఇంకోటి ఏంటంటే అజారుద్దీన్కి ముస్లిం మైనారిటీల పరంగా ఓట్ బ్యాంక్ ఎక్కువ ఉంది. ఈయనకి ముస్లిం మైనారిటీ పరంగా ఓట్ బ్యాంక్ ఎంత ఉందో చెప్పిన, ఈ ఈయన అజారుద్దీన్ కనుక కాంగ్రెస్ టికెట్ ఇస్తే ఇరవై రెండు శాతం ఆయన గెలిచే ఛాన్స్ ఉందంట. ఇరవై రెండు శాతం ఆయన గెలిచే ఛాన్స్. ఒకవేళ కాదు నవీన్ యాదవ్ లాంటి అన్ని కులాలకి అన్ని మతాలకి ఇంపార్టెన్స్ ఇచ్చే వాళ్ళకి ఒకవేళ టికెట్ ఇస్తే, ఎందుకంటే రేసులో ఉన్న వాళ్ళిద్దరే కాబట్టి నవీన్ యాదవ్ కనుక టికెట్ ఇస్తే నవీన్ యాదవ్ గెలిచే ఛాన్స్ నవీన్ యాదవ్ గెలిచే ఛాన్స్ ఎంత ఉందని చెప్పిన సిక్స్టీన్ పర్సెంట్ ఉంది. సిక్స్టీన్ అంటే సిక్స్టీన్ పర్సెంట్. ఇక బీజేపీ నుంచి బీజేపీ నుంచి లంకల దీపక్ రెడ్డి నుంచి ఉంటే four point five percent vote share అతనికి పడుతుంది. ఇక అదర్స్, అది నోటా కావచ్చు, ఇంకొకళ్ళైనా కావచ్చు, ఇంకొకళ్ళైనా కావచ్చు, ట్వెల్వ్ పాయింట్ ఫైవ్ పర్సెంట్ పడుతుంది. సో ఇది మ్యాటర్. బీఆర్ఎస్కి ఫార్టీ సిక్స్ పర్సెంటేజ్, కాంగ్రెస్కి కాంగ్రెస్కి ఇది twenty two percent. Twenty two percent ఎందుకన్నానంటే ఒకవేళ ఇండివిజువల్గా అజారుద్దీన్ గెలిస్తే twenty two point seven two percent ఉంది. నవీన్ యాదవ్ కనుక ఒకవేళ నుంచుంటే పదహారు శాతం గెలిచే అవకాశాలు కనిపిస్తుంది. అంటే వందకి పదహారు మంది ఆయన నవీన్ యాదవ్కి వెళ్ళి ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే ఇక్కడ మళ్ళీ ఇద్దరు ఉన్నారు కాబట్టి కొంచెం అటు ఇటు అవుతుంది. సో పర్టికులర్గా మనం ఇక్కడ చూసుకుంటే ఎందుకు కాంగ్రెస్కి మళ్ళీ పట్టం కట్టట్లేదు, ఎందుకని వద్దనుకుంటున్నారు కాంగ్రెస్ని అనే దాని గురించి మనం ఒకసారి డీప్గా డిస్కషన్ చేద్దాం. సో Jubilee Hills Jubilee Hills ఈ పేరు దాదాపుగా ఒక వన్ మంత్ నుంచి అందరి అందరి నోట్లు నానుతున్న పేరు. సో ఎందుకు జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ని సైడ్ చేస్తున్నారు, లేకపోతే అన్ని సర్వేలు ఎందుకు బీఆర్ఎస్కి సపోర్ట్గా వస్తున్నాయి అంటే, ఒకటి జూబ్లీ హిల్స్లో ఎందుకు కాంగ్రెస్ని సైడ్ చేస్తున్నారు అనే దానికి ఇప్పుడు నేను రీజన్ చెప్తున్నా. ఏది mood for the public nation ప్రకారం, సర్వే ప్రకారం రోడ్లు, డ్రైనేజీ, రోడ్లు, డ్రైనేజీ, ఇంకా పారిశుద్ధ్యం, వీధి లైట్లు వీధి లైట్లు త్రాగునీరు, షాదీ ముబారక్ కిట్లు, షాదీ ముబారక్ Kcr కిట్లు. సో ఇవన్నీ కూడా Kcr హయాంలో ఈ పర్టికులర్ జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలకి ఇవన్నీ కరెక్ట్గా వచ్చాయి. త్రాగునీరు ఎప్పుడు కావాలంటే అప్పుడు వచ్చింది. ఒకవేళ ఏమన్నా ఇబ్బంది అయితే వెంటనే వాటర్ ట్యాంకర్లు కనిపించాయి. సో జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీలో వాటర్ ట్యాంకర్లు ఓన్లీ సమ్మర్లో మాత్రమే కనిపిస్తాయి, అది కూడా చాలా రేర్. కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చాక కరెంట్ ఎప్పుడు పోతుందో తెలియట్లేదు. వీళ్ళు చెప్ అంటే ఇది నా రిపోర్ట్ కాదు, జూబ్లీ హిల్స్ కాన్స్టిట్యున్సీ ప్రజలు చెప్తున్న రిపోర్ట్ అనమాట. కరెంట్ ఇష్యూ బాగా ఉంది, కరెంట్ ఇష్యూ చాలా తీవ్రంగా ఉంది, బాగా ఉంది కదా, చాలా తీవ్రంగా ఉంది current issue. And drinking water బాగా ఇబ్బంది అవుతుంది. ఇవన్నీ ఇవన్నీ కూడా కాంగ్రెస్ గవర్నమెంట్కి మేజర్ మేజర్ అంటే మేజర్ మిస్టేక్స్ అనమాట. అండ్ వ్యాపారాలు లేవు జూబ్లీహిల్స్లో, వ్యాపారాలు లేవు. వ్యాపారాలు లేకపోవడమే కాకుండా కరెక్ట్గా లెవెన్ థర్టీ అయితే షాప్స్ బంద్ చేయండి, షాప్స్ బంద్ చేయండి అని చెప్పి పోలీసులు బెదిరింపులు. సరే, ఏ సెక్యూరిటీ కోసం తీసుకున్నారో పక్కన పెడితే వీళ్ళకి మాత్రం అక్కడున్న చిరు వ్యాపారులకు మాత్రం చాలా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే జూబ్లీహిల్స్ కాన్స్టిట్యున్సీలో ఇటు యూసఫ్ కూడా తీసుకున్నా, జూబ్లీహిల్స్ తీసుకున్నా, రిచ్ కిడ్స్ పక్కన పెడితే చిన్న చితకా వ్యాపారాలు చేసుకున్న వాళ్ళు, నార్త్ నుంచి వచ్చిన వాళ్ళు, ఇంకా వేరే వేరే బీహార్ నుంచి ఆ స్టేట్స్ నుంచి వచ్చిన వాళ్ళు, ఇక్కడ డైలీ లేబర్గా ఉండేవాళ్ళు ఇక్కడ చాలామంది ఉన్నారు. సో వాళ్ళందరికీ చాలా ఇబ్బంది అవుతుంది. అండ్ అంతేకాకుండా పారిశుద్ధ్యం, ఒక్క చినుకు నీళ్ళు నీళ్లు పడితే అక్కడ డ్రైనేజీలు పొంగి పొర్లిపోతే ఎంత ఇబ్బంది అంటే అంత ఇబ్బంది. వెంకటగిరి కాలనీలో ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు, ఈ వీడియో చూసేవాళ్ళు వెంకటనగరాలు అయితే. సో ఆ వెంకటగిరి కాలనీలో ఉండే వాళ్ళకి వర్షం పడిందంటే చుక్కలు కనిపిస్తాయి. దాదాపుగా జూబ్లీ చెక్ పోస్ట్ నుంచి వచ్చే ఆ వాటర్ మొత్తం వెంకటగిరిలోకే వెళ్ళిపోతాయి. దాంట్లో అసలు కనీసం నడవడానికి కాదు కదా, బండి వెళ్ళడానికి నరక యాతన పడాలి జనాలు. సో ఇన్ని ప్రాబ్లమ్స్ మధ్య జూబ్లీ హిల్స్ ప్రజలు ఈసారి ఎట్టి పరిస్థితుల్లో బీఆర్ఎస్ అభ్యర్థికే పట్టం కడతామంటూ కూడా చెప్తున్న పరిస్థితి. సో ఇన్ని మనం తీసుకున్నాం కదా, కాంగ్రెస్ ఫెయిల్ ఎక్కడైందో కూడా కొన్ని మేజర్ మిస్టేక్స్ చెప్తా. ఇది నేను అంటే నా అనాలిసిస్ కాదు ఇది. కాంగ్రెస్ ఎక్కడ మిస్టేక్ చేసిందో, ఎక్కడ ఫెయిల్ అయిందో మహిళలకు రెండు వేల ఐదు వందల రూపాయలు. ఈ హామీ ఇవ్వడంలో కాంగ్రెస్ ఫెయిల్ అయింది. అండ్ చదువుకునే పిల్లలకి స్కూటీ ఇస్తా అని చెప్పింది. ఈ జూబ్లీ హిల్స్లో చాలామంది బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు కాబట్టి వాళ్ళు స్కూటీ వస్తుందనో లేకపోతే ఇక్కడ ఆధార్ కార్డు మా మారిపోయిందనో చాలామంది ఆశపడ్డారు. వాళ్ళంతా ఆశలు గల్లంత అయిపోయినాయి, అది వేరే విషయం. అండ్ తులం బంగారం తులం బంగారం తులం బంగారం కాన్సెప్ట్ కూడా వర్కౌట్ అవ్వలేదు. అంటే ఇది స్టేట్ వైడ్గా వర్కౌట్ అయిపోయినప్పటికీ పర్టికులర్గా ఒకవేళ లాస్ట్ మూమెంట్లో ఆయన చనిపోయాక ఇలాంటి ఫార్ములాలు అప్లై చేసినా సరే అది కాంగ్రెస్కే దెబ్బ అవుతుంది కాబట్టి చాలా స్ట్రాటజికల్గా వ్యవహరించింది. అంతేకాకుండా ఆ తులం బంగారం కాన్సెప్ట్ అసలు కనీసం దరిదాపులు కూడా రానివ్వలేదు Congress party. And fourth one ఏంటంటే రెండు వేల పింఛన్ నాలుగు వేలు చేస్తా అని చెప్పారు. వాస్తవానికి జూబ్లీ హిల్స్లో పెన్షన్దారులు చాలా తక్కువ, ఎందుకంటే ఇక్కడ యూత్ ఎక్కువ ఉంటారు, బయట నుంచి వచ్చిన వాళ్ళు కాబట్టి. పర్టికులర్గా అక్కడ అప్లికబుల్ జూబ్లీ హిల్స్లో అప్లికబుల్ చేయాలి, కొత్త పెన్షన్లు ఏర్పాటు చేయాలి, పెన్షన్ వచ్చిన వాళ్ళకి అక్కడ నుంచి స్టార్ట్ చేసినా సరే, ఇది మన మంత్రి వీళ్ళు ఉన్నారు కదా, ఇన్ఛార్జ్ మంత్రులు ఉన్నారు కదా, ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఒకవేళ అక్కడ వెళ్ళి ఇనిషియేషన్ తీసుకున్నా దానికి బీఆర్ఎస్ ఇబ్బంది పెడుతుంది. అండ్ ఒకవేళ ఒప్పుకునే పరిస్థితి కూడా ఉండదు, ఎందుకంటే పర్టికులర్గా ఒక్క కాన్స్టిట్యూన్సీలో చేస్తానంటే వాళ్ళు ఒప్పుకోరు, ఎట్టి పరిస్థితుల్లో అది జరిగే పని కాదు. ఒకవేళ పెన్షన్ చేస్తామని అక్కడ హామీ ఇచ్చినప్పటికీ దాన్ని రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేయాలన్నా కానీ ఇప్పుడు Kcr అసలు లగ్గ బిందెలు ఏమి ఇవ్వలేదు, నాకు ఎంటీ బిందెలు ఇచ్చిన కాబట్టి అది కూడా ఆపేస్తారు. అండ్ ఇంకోటి ఏంటంటే five hundred rupees gas subsidy పడట్లేదు. Five hundred rupees gas subsidy, ఆ గ్యాస్ సబ్సిడీ ఏదైతే ఉందో అది అకౌంట్లో పడుతుంది కదా, ఆ అకౌంట్లో పడేది కూడా పడట్లేదు మాకు, దానివల్ల మేము చాలా ఇబ్బందిగా ఉన్నాం. సో రకరకాలుగా హామీలు ఇచ్చి అవన్నీ చేస్తానని చెప్పి ఇవాళ మమ్మల్ని నట్టేట ముంచారు. కాబట్టే మేము ఈసారి ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ అభ్యర్థిని గెలిపించం, బీఆర్ఎస్ అభ్యర్థిని గెలిపిస్తామంటూ జూబ్లీ హిల్స్ ప్రజలు చెప్తున్నమాట. మరి mood of the public survey report గురించి మీరేమనుకుంటున్నారు? అసలు జూబ్లీ హిల్స్లో బీఆర్ఎస్ గెలుస్తుందా, కాంగ్రెస్ గెలుస్తుందా, లేదా బీజేపీ అభ్యర్థి గెలుస్తాడా? మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో చెప్పండి.